హాయ్ అండి, hello, welcome back to our channel Chintu twenty seventy nine ఛానల్ని ఎవరైతే మొదటగా చూస్తున్నారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వచ్చేసి మేమైతే Nellore టు విలేజ్కి అయితే వెళ్తున్నాము. ఆ వ్లాగ్ అయితే నేను మీతో షేర్ చేసేసుకుంటాను. ఎక్కడైతే మేమంతా అయితే రెడీ అయిపోయాము. ఇంక ఇక్కడ పాప కూడా రెడీ అవుతుంది. మేము వెళ్ళిపోతాము. చూసేసేయండి మేము ఎలా వెళ్తున్నాము ఏంటనేది ఈ యొక్క వీడియోలో క్లియర్గా ఇచ్చేస్తాము. స్కిప్ చేయకుండా వీడియోని చివరి వరకు అయితే చూసేసేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే సపోర్ట్ చేసేసేయండి. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఓకేనా? తప్పకుండా మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఫైనల్గా అయితే మా ఊరికి అయితే వచ్చేసామండి. ఇప్పుడే చూడండి, ఇక్కడ ఏంటంటే ఇప్పుడు చాలా బీభత్సమైన ఎండలు ఉన్నాయండి. అసలు టౌన్లో కూడా ఎండలు అయితే ఎక్కువగానే ఉన్నాయి, ఇక్కడ కూడా చాలా అంటే చాలా ఎక్కువగానే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడైతే ఇక్కడ మా ఇంట్లో ఇక్కడ పూల చెట్లు బాగా ఎండిపోతూ ఉన్నాయి. వాటికి నీళ్ళు పెడదామని చెప్పి అయితే మొదటగా అయితే ఇక్కడికైతే వచ్చేసాను నేను. ఇప్పుడు లోపలికి అయితే వెళ్ళిపోయి ఒకసారి చూపిస్తాను చూడండి. ఇక్కడ ఇలా ఉందండి, చూపిస్తాను చూడండి. చెట్లంతా కూడా ఎండిపోయి బీభత్సంగా అయితే ఉన్నాయి. కొన్ని కొన్ని అక్కడక్కడ కొన్ని చిగురిస్తూ ఉన్నాయి. ఇక్కడ మునక్కాయలు కోయడానికి అయితే ఇక్కడికైతే మేము వచ్చేసాము. ఇక్కడ ఏంటి అంటే మేము ఇంతకుముందు మునగ చెట్టు చాలా పెద్దది ఉండేది, అదంతా కొట్టేసాము ఫ్రెండ్స్. ఇవి దాని ఏర్ల నుంచి వచ్చిన చిగుర్లు. చిగుర్లకైతే ఇప్పుడు మునక్కాయలు అయితే కాసాయి. ఒక పది మునక్కాయలు అయితే ఇక్కడ కాసాయి. వాటిలో ఒక నాలుగు అయితే పెద్దవి ఉన్నాయి. అవి ఇప్పుడైతే మా మమ్మీ అయితే కోస్తూ ఉంది. ఆ వీడియోని ఇప్పుడు నేను మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ వచ్చేసి మా ఊర్లో అండి, ఇది మా విలేజ్లో. ఇక్కడ క్లియర్గా చూసేసింది, ఇది మా విలేజ్. దీన్ని మాత్రం గార్డెన్ ఒక ప్లేస్ అయితే వదిలిపెట్టాము. ఇది ఆలవేర గడ్డ చెట్టు అండి. ఇక్కడ గడ్డలు బాగా వచ్చి పుచ్చిపోయేసి ఈ విధంగా అయితే అయిపోయింది. అందుకని మా మమ్మీ ఈ చెట్టు పక్కన పీకి పడేసేసారు. అలాగే ఎండలు కూడా కాబట్టి గడ్డలు అనేటివి ఎక్కువగా దెబ్బతింటూ ఉంటాయి. అందుకని చెప్పేసి మనం కొంచెం సీజన్లో ఉన్నప్పుడు మాత్రమే గడ్డలు లోడుకొని తినేసేయచ్చు. ఇక్కడ ఫైనల్గా ఇక్కడ మేము మునక్కాయలు అయితే కోసేస్తున్నాము. ఫైనల్గా అయితే ఎందుకు ఆలస్యం, ఎండలు కూడా బీభత్సంగా ఉన్నాయి కాబట్టి ఒకసారి నీళ్లు పెట్టేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ చెట్లన్నిటికీ అయితే ఫుల్గా అయితే వాటర్ అయితే ఇప్పుడు మనం ఇక్కడ యాడ్ చేసేద్దాము ఫ్రెండ్స్, ఓకేనా. ఇక్కడ ఉండే పైపులన్నీ కూడా నేను తీసి అయితే పక్కన పెట్టుకుంటూ ఉన్నాను. ఇది ఫ్రెండ్స్ చూడండి, ఈ విధంగా ఉంది బీభత్సమైన ఎండలు. ఇక్కడ వచ్చేసి మా సెంటు జాజులు పూలు పూసాయి, అది కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. ముందుగా అయితే ఇక్కడ కుళాయి అయితే తిప్పేద్దాము. కుళాయి తిప్పేసిన దానివల్ల ముందు మనకు చెట్లకి మంచిగా నీళ్ళు అయితే వస్తాయి. చూపిస్తాను చూడండి. అసలు ఈ చెట్టు వేసి మామూలుగా maximum five years six years అయిపోయింది. ఇక్కడ ఫస్ట్ టైం అయితే ఫ్లవర్స్ అయితే పూసాయి, కొంచెం హ్యాపీ అనిపించింది. స్మెల్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ కనకాంబరాలు కూడా నీళ్లు లేక బాగా ఎండిపోతున్నాయి. ఈ అరటికాయ చెట్లు వచ్చేసి తినే అరటికాయలు, ఇంతవరకు అయితే గెలలు అయితే వేయలేదు. వాటికి వాటర్ సరిగా అందక ఇక్కడైతే నేను ఇప్పుడే పైప్ అయితే ఓపెన్ చేశాను. ఇక్కడ ఈ విధంగా వాటర్ అయితే ఫ్లో అవుతూ ఉన్నాయి. కొంచెం అటు ఇటు చెట్లన్నిటికి కూడా బాగా పడే విధంగా నేనైతే ఇప్పుడు వాటర్ అయితే యాడ్ చేసేస్తున్నాను. ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ ద్వారానే ఇంకా మంచి మంచి వీడియోలతో నేనైతే మీ ముందుకు అయితే వచ్చేస్తాను. ఇక నుంచి మన ఛానల్లో village life style vlogs అయితే వచ్చేస్తాయి. స్కిప్ చేయకుండా వీడియో అయితే చివరి వరకు చూసేసేయండి. మరొక మంచి వీడియోతో కూడా నేను మళ్ళీ నేనైతే మీ ముందుకు వచ్చేస్తాను. ఇక్కడ చెప్పాను కదా, ఇదంతా సెంటు జాజులు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కాగడాల చెట్లు, ఇక్కడ కనకాంబరాలు కూడా వేసాము. చాలా వరకు ఎండిపోతూ ఉన్నాయి. ఈ విధంగా వాటర్ అయితే మేము ఇప్పుడు చెట్లకైతే యాడ్ చేస్తూ ఉన్నాం ఫ్రెండ్స్. ఇక్కడ వాటర్ లేక చెట్లన్నీ బాగా ఎండిపోయాయి. ఇక్కడ తులసి మొక్కలు ఇంతకుముందు మేము ఒక చెట్టు వేస్తున్నాము. ఆ చెట్టుకి ఇప్పుడు చాలా చెట్లు అయితే యాడ్ అయ్యాయి. వాటి పూత రాలి ఎక్కువగా అయితే మొలకలు అయితే వచ్చేస్తున్నాయి. ఎండాకాలం అయినప్పటికీ ఒక వర్షాకాలంలో ఎలా అయితే వస్తాయో ఆ విధంగా అయితే ఎక్కువ చెట్లు వచ్చేస్తున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, చూపిస్తాను. ఈ విధంగా అయితే ఈరోజు లాగ్ అయితే కంటిన్యూ అయితే అవుతుంది. ఇక్కడ నుంచి స్కిప్ చేయకుండా వీడియో అయితే చివరి వరకు చూసేసేయండి. ఇంకా గార్డెన్లో ఈ పని అంతా అయిపోయిన తర్వాత వెంటనే వంట కూడా స్టార్ట్ చేసేస్తాము. వంట స్టార్ట్ చేసేసిన తర్వాత ఇక్కడ ఈ ఫ్లవర్ చూడండి, ఇది మేము చాలా చిన్న చెట్టు వేసాము. ఇది ఒక దాంట్లో ఒకటి అట్లా అట్లా ఒక విరుచుకుంటూ ఒక మల్లి మొగ్గలలో అయితే ఇరుచుకుంటాయి డబుల్ మళ్ళీ ఆ విధంగా ఇది చాలా అంటే ఒక ఫ్లవర్ మాదిరిగా అయితే తయారైంది ఈ చెట్టు. చాలా హ్యాపీ అనిపించింది. కొన్ని చెట్లు అయితే చాలా వరకు పాడైపోయాయి, కొన్ని చెట్లు మాత్రమే ఇక్కడైతే ఉన్నాయి. ఫైనల్గా అయితే ఇంట్లో కూడా ఇంకా వర్క్ ఉంటుంది కదా, ఇంట్లో కూడా వర్క్ అయితే చేయడానికి అయితే వచ్చేసాము. ఇక్కడ చూడండి, మా సిస్టర్ అయితే ఇక్కడంతా అయితే క్లీన్ చేస్తూ ఉన్నారు. మా మమ్మీ లోపల కొంచెం మేము టైల్స్ అవి వేయలేదు కదా, వాటికి వచ్చేసి గడ్డి అదంతా కూడా మొలుచుంటే అదంతా కూడా పీకేస్తూ ఉన్నారు. ఇక్కడ మను తల్లి చూడండి ఏం చేస్తుందో, వాటర్ అన్నీ తీసుకొని కొంచెం రాళ్ళు ఉంటాయి కదా వాటి మీద, తర్వాత గచ్చు మీద అంతా పోసి ఎక్కడైతే క్లీన్ చేస్తే ఈ విధంగా అయితే మా టైం అయితే స్పెండ్ చేస్తూ ఉన్నాము ఫ్రెండ్స్. ఇది వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా చింటూ ట్వంటీ సెవెంటీ నైన్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేసేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా అయితే వచ్చేస్తుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం, ఓకేనా? అప్పటి వరకు బాయ్ అండి.